నీ కళ్ళలో స్నేహము, కౌగిళ్ళలో కాలము, పాడేదే రాగమౌనో. శ్రీరస్తు అన్నా శివరంజని, చివురించి నవ్వే నవరంజని. నీ నవ్వులో అందము, ఈ జన్మల బంధము, పాడేదే రాగమైనా. శృంగార వీణ శివరంజని, పిలుపందుకున్న ప్రియరంజని. నువ్వే ప్రాయం ప్రాణం ఓ, నీ కళ్ళలో స్నేహము, కౌగిళ్ళలో కాలము, పాడేదే రాగమౌనో. శ్రీరస్తు అన్నా శివరంజని. ఉగాదులు ఉషస్సులు వలపున రాక, పరువమనే బరువు ఇలా బ్రతుకున సాగే. మోడే చిగురించే ప్రణయ కథల్లో, రాలే పూల ఆశల్లోన మధువును నేనై, పిలుపులతో అలసి తిని బదులిక లేక, నీవే జతలేని శిథిల శిలల్లో ఉంటా వెయ్యేళ్ళు చిలిపి కలల్లో. నీ నవ్వులో అందము, ఈ జన్మల బంధము, పాడేదే రాగమైనా. శృంగార వీణ శివరంజని, పిలుపందుకున్న ప్రియరంజని. దిగులు పడే సొగసులతో దినములు సాగే, రుచులడిగే వయసులలో ఋతువులు మారే. నన్నే ప్రశ్నించే హృదయలయల్లో పరువముతో పరిచయమే పరుగులు తీసే, చెరిసగమౌ చెలిని ఇలా చెరలకు తోసే. ప్రేమ ఖైదీగా ప్రణయ పుటల్లో ఇంకా ఎన్నాళ్ళీ ఇరుకు గదుల్లో. నీ కళ్ళలో స్నేహము, కౌగిళ్ళలో కాలము, పాడేదే రాగమౌనో. శ్రీరస్తు అన్నా శివరంజని, చివురించి నవ్వే నవరంజని.
వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే.
నీ నవ్వులో అందము, ఈ జన్మల బంధము, పాడేదే రాగమైనా.
వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే.
శృంగార వీణ శివరంజని, పిలుపందుకున్న ప్రియరంజని.
నీకు భూలోకుల కన్ను సోకే ముందే పొద్దు
నువ్వే ప్రాయం ప్రాణం ఓ ఓ.
పంపిస్తా. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడిని.